హాయ్ అండి. ఈరోజు నేను మీతో ఒక చక్కటి పోస్ట్ ఒకటి, ఒక పోస్ట్ అంటే ఒక పోస్టే అనమాట. అది ఆ పోస్ట్ని నేను వీడియోగా చేసి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ పోస్ట్ ఏంటంటే, మామూలుగా మనం మె మెడ్రాసు ప్రెసిడెన్సీలో ఉండేది కదా, మన ఆంధ్రప్రదేశ్ విడిగా విడిగా విడి విడిపోనప్పుడు కలిసి ఉండేదనమాట. అయితే అప్పుడు ఎలాగూ ఎన్నికలు జరిగేవి, ఎలా ఎలాగూ వాళ్ళు ఎన్నికల ప్రచారం చేసుకునేవాళ్ళు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణగాను, ఒక చిన్న తమ ఒక చిన్న ఇది ఇదిగాను మీకు మనం మనం మీతో నేను పంచుకుంటాను. చదువుతాను ముందు. విజయనగర గ్రామ స్థానానికి స్థాన స్థానములకు రాబో మద్రాసు శాసన నిర్మాణ సభకు రెండు అభ్యర్థ స్థానాలు గవర్నమెంట్ వారు ఏర్పరిచి ఉన్నారు. అందు అందు ప్రజలు ప్రజల తరఫున అభ్యర్థులుగా శ్రీ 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 మహారాజా శ్రీ పూసపాటి అలకనారాయణ గజపతి మహారాజా మన్య సుల్తాన్ మహద్దూర్ బహదూర్ ఆఫ్ విజయనగరం వారు నిలిచి ఉండుటకు మన అదృష్టంగా భావించాలి. కావున ప్రజలందరూ మహారాజు వారి మహారాజా వారి దీనజన పోషణ, ఆశ్రిత రక్షణ, ప్రజారక్ష ప్రజాదరణ ఎరిగి ఎరిగే ఉన్నారు. కాబట్టి ప్రభుభక్తి మనకెల్లరకు ముఖ్య ధర్మమై ఉన్నది. ప్రభుభక్తి ప్ర పరాయణులకు జనుల జనులెల్లరూ శ్రీ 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 మహారాజా వారికి తమ రెండు ఓట్లను సమర్పించుకుని కృతార్థత నొందు నొందురు. నీలిరంగు పెట్టెను గుర్తించు గుర్తించుకోండి, అదే వారి గుర్తు అనమాట. అది వాళ్ళ ఆయన ఆయన పార్టీకి అది గుర్తుట. అంటే ఏంటంటే ఇది తెలుగు కొంచెం కష్టంగా ఉన్నది. మామూలు మనం ఇప్పుడు పాఠ్యాంశంలో ఉండే తెలుగులాగా లేదు, కొంచెం టఫ్గా ఉండే ఆ పూర్వకాలంలో నాటి తెలుగు తెలుగు ఇవా ఇవాళ ఉన్నంత తెలుగు సరళంగా ఉన్న ఉండదనమాట. ఇది ఎప్పుడు రాశారు, ఎప్పుడు ఏనాటిదంటే తొమ్మిది రెండు పంతొమ్మిది వందల ముప్పై ఏడు. అంటే ఏంటంటే ఈ అలక్ నారాయణ మహారాజా గజపతి ఎవరంటే అశోక్ గజపతిరాజు ఉన్నాడు కదా ఇప్పుడు ఈయన, ఆయన ఆయన తండ్రి అనమాట. అశోక్ గజపతిరాజు తండ్రి అలక్ నారాయణ గజపతిరాజు, ఆయన నిలబడుతున్నారట. అదిగో నేను ఇదిగో చూపి చూపిస్తున్నాను చూడండి, ఇదిగో ఇదిగో చూడండి. ఇది నేను ఇది నేను తమ్నైల్లో పెడతాను. కాబట్టి ఇట్లా ఉండేవన్నమాట. అంటే ఏంటంటే మెడ్రాస్ ప్రెసిడెన్సీలో అక్కడ మెడ్రాస్లో ఉన్న సంయుక్త రా సంయుక్త రాష్ట్రంలో మనం ఉండేవాళ్ళం కాబట్టి అక్కడి నుంచి రెండు రెండు అభ్యర్థుల్ని పోటీ చేయటానికి మనకి మన ఇది చేసే అక్కడ నుంచి మనకి ఒక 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 నోటిఫికేషన్ వచ్చింది. దానిలో ఈ ఫలానా ఈ మహారాజా అలక నారాయణ గజపతి అనే ఆయన అనే మన మన మహారాజు గారు విజయనగర సామ్రాజ్య విజయనగరం రాజులు ఆయన పోటీ చేయబోతున్నారు కాబట్టి మీ మీ అమూల్యమైన ఓటుని ఆ నీలి రంగు పెట్టే నీళ్ళ అప్పుడు మనకి ఇప్పుడు ఫ్యాన్ గుర్తు అంటారు, లేకపోతే సైకిల్ గుర్తు అంటారు కదా, అట్లా నీలం డబ్బాట వాళ్ళ ఆయనది, ఆ నీలం డబ్బాకే వెయ్యాలి మీ రెండు ఓట్లు అని చెప్పారంటే. ఇంకోటి ఏంటంటే ఆయన మహారాజు కాబట్టి మహారాజు గారు దీన ఎంత ఆశ్రిత ఆశ్రిత జనానికి ఎంత బాగా చేసుకుంటారు, ఆయన ఎంత దయా దాక్షిణ్యాలు కలిగిన వాళ్ళు, ఆయన ఎంత గొప్పవాళ్ళు, ఎంత అది ఇది అనేది అది ప్రచారం అనేది ఏంటంటే ఇట్లాగ పాంప్లెట్స్లో వేసి పంపించేవాళ్ళని అర్థమవుతున్నది అనమాట. సో ఇలా ఉండేది. ఎందుకంటే ఇది ఎన్నికల టైం కాబట్టి ఆ పూర్వకాలం ఎన్నికలు ఎలా ఉన్నాయి ఉండేవి, ఇప్పుడు ఏమున్న ఎన్నికలు ఏంటి అనేది ఊరికే ఒక చిన్న ఒక కంపారిజన్ చేసుకోవటానికి మాత్రం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ అలక్ నారాయణ గజపతి, ఈ మాన్సాస్ ట్రస్ట్ కూడా ఈయన పేరుతోనే ఉందండి, అలక్ నారాయణ. దానిలో ఒక ఒక పేరు ఒక మాన్సాస్ అంటే ఎంఏ అనుకుంటాను, అలక్ నారాయణ పేరు, ఆయన పేరు మీదే మాన్సాస్ ట్రస్ట్. ఈ గొడవ గొడవ అయింది ఆ మధ్య, వాళ్ళ అన్నయ్య కూతురు ఆనంద్ గజపతిరాజు కూతురుని తీసుకొచ్చేసి ఆవిడ ఆవిడ ఏదో ఆ మానస ట్రస్ట్ చైర్మన్గా ఉంటే తర్వాత కోర్టుకు వెళ్ళి అశోక్ గజపతిరాజు ఆయన ఆయనకి ఆయన పో ఆయన పోరాడి తనకి తను మళ్ళీ తను రీస్టోర్ చేసుకున్నాడు ఆయన తన తన చైర్మన్షిప్ని. కాబట్టి ఈ మాన్సాస్ ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ మాన్సాస్లో ఈ అలక్ నారాయణ అల అలక్ నారాయణ గజపతి అనే ఆయన వాళ్ళ నాన్నగారు అనమాట. ఆయన గురించి ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. చాలాసార్లు మహారాజులు మహా చరిత్ర గురించి ఎన్నో వీడియోలు చేశాను అంతకుముందు. ఎందుకంటే నేను హిస్టరీ స్టూడెంట్ నేను కాబట్టి ఏంటంటే political science, history, public administration నా సబ్జెక్టు కాబట్టి ఏంటంటే అందుకని నాకు చాలా ఇష్టం, నాకు పాలిటిక్స్ అంటే ఇష్టము, నాకు హిస్టరీ అంటే ఇష్టము. కాబట్టి ఏంటంటే ఇవి చేస్తూ ఉంటాను. చాలా చేశాను. ఇన్ని మీ వీళ్ళ ఇంగ్లాండ్ రాజులకు సంబంధించింది పిఠాపురం మహారాజు రాజు రాజు రాణి సీతాదేవి ఆవిడ గురించి ఎన్నో చేశాను, ఎన్నెన్నో బోలెడు చేశాను. పిఠాపురం మహారాణి సీతాదేవి గురించి చేసిందైతే అసలు చేసిన వీడియో అయితే అది చాలా బాగా అప్లాజ్ వచ్చింది ఆ వీడియోకి. ఆవిడ ఆవిడ ముస్లిం మతాన్ని తీసుకోవటము, ఆవిడ చాలా అడ్వాన్స్డ్గా ఉండే ఉండేది ఆ రోజుల్లో అని. సరే, ఇప్పుడు నేను డీవియేషన్ డీవియేట్ అయిపోతున్నానేమో ఈ అలక్ నారాయణ గజపతి గురించి మాట్లాడుతూ. అట్లాగూ ఇప్పుడు ఎన్నికల టైము, ఇప్పుడు ఇవాళ ఇట్లాగూ చాలా సాధనాలు ఉన్నాయి, కానీ ఆ రోజుల్లో చాలా లిమిటెడ్గా ఉండేవి సాధనాలు, ఈ ప్రచార సాధనాలు. అది వాటిల్లో ఈ పాంప్లెట్స్ చిన్న చిన్నవి చిన్న చిన్న చిట్స్ చిట్ట చిన్న చిన్న కాగితాల మీద ప్రింట్ చేసి పం జనాలకి పంపిస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఇదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.